కొత్త సర్పంచ్లకు తీపి కబురు, గ్రామాలకు ప్రత్యేకంగా పది లక్షలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి. మరో రెండేళ్లలో కేసీఆర్ మళ్లీ సీఎం అవుతారు అని స్పష్టం చేసిన హరీష్ రావు. కొడంగల్ గడ్డ వేదికగా కేసీఆర్ కు సవాల్ చేసిన సీఎం, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం మళ్లీ మాదే అంటూ ధీమా. ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ కు అస్వస్థత, పులివెందులలోని పలు కార్యక్రమాల రద్దు చేసుకున్నట్లు వెల్లడి. వాట్సాప్ గ్రూపుల్లో వైసీపీ తప్పుడు ప్రచారం, సీరియస్ వార్నింగ్ ఇచ్చిన మంత్రి సంధ్యారాణి. కొడంగల్ నియోజకవర్గ పరిధిలో నూతనంగా ఎన్నికైన సర్పంచులకు నిర్వహించిన సన్మాన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సర్పంచులకు తీపి కబురు చెప్పారు. గ్రామాల అభివృద్ధి కోసం ఇకపై సర్పంచులకు నేరుగా నిధులు అందిస్తామని ప్రకటించారు. పెద్ద గ్రామాలకు పది లక్షలు, చిన్న గ్రామాలకు ఐదు లక్షల చొప్పున ప్రత్యేక అభివృద్ధి నిధిగా ఇవ్వనున్నట్లు తెలిపారు. ఈ నిధులు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీల జోక్యం లేకుండా నేరుగా గ్రామ పంచాయతీలకు అందుతాయని సీఎం స్పష్టం చేశారు. దీని ద్వారా గ్రామాల్లో అభివృద్ధి పనులు వేగవంతం అవుతాయని పేర్కొన్నారు. అలాగే గ్రామాల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు జారీ చేస్తామని హామీ ఇచ్చారు.
ఈ వేదిక మీద నుంచి రాష్ట్రంలో గెలిచిన పన్నెండు వేల ఏడు వందల ఆరు మంది సర్పంచులకు నేను సూచన చేస్తున్నా, ప్రత్యేకంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ చిన్న గ్రామాలకు ఐదు లక్షలు, పెద్ద గ్రామాలకు పది లక్షలు యథావిధిగా మీ గ్రామాలకు వచ్చే నిధులు కాకుండా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ముఖ్యమంత్రి నిధి నుంచి మేజర్ గ్రామ పంచాయతీలకు పది లక్షలు, చిన్న గ్రామ పంచాయతీలకు ఐదు లక్షలు నూతన సంవత్సరంలో మీకు ఇచ్చే బాధ్యత నాది అని ఈ వేదిక మీద నుంచి తెలిసినాం. ఇవాళ మీ గ్రామంలో ఎవరికైనా రేషన్ కార్డులు రాకపోతే గ్రామ సర్పంచులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఇల్లు తిరగండి, పేర్లు రాసుకోండి, ప్రతి ఇంటికి రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. దాంతోని మీకు గ్రామాల మీద పట్టు పెరుగుతుంది.
చూసినాము యుద్ధము.
మరో రెండేళ్లలో కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి అవుతారని బీఆర్ఎస్ నేత హరీష్ రావు ధీమా వ్యక్తం చేశారు. నేడు ఆయన నివాసంలో జరిగిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ తమ పార్టీ కార్యకర్తలకు ప్రజలను ఇబ్బందులు పెడుతున్న వారి పేర్లు రాసి పెట్టుకోవాలని, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక వడ్డీతో సహా చెల్లిస్తామని ఆయన హెచ్చరించారు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించడానికి కాంగ్రెస్ భయపడుతోందని విమర్శించారు. కాంగ్రెస్ పాలనలో పూర్తిగా విఫలమైందని అన్నారు. బతుకమ్మ పండుగకు సగం మందికైనా చీరలు అందలేదని ఆరోపించారు. కాంగ్రెస్ కు త్వరలోనే ప్రజలు తగిన బుద్ధి చెబుతారని, ఆ రోజు చాలా దగ్గరలోనే ఉందని హరీష్ రావు స్పష్టం చేశారు.
నిన్న నేను హైదరాబాద్ వస్తున్నా, నిన్న నిన్న నేను ఫామ్ నుంచి బయలుదేరి వస్తుంటే ఒక పది చోట్ల ప్రామిస్ చెప్తున్నా. టెన్ ప్లేసెస్లో పక్క పండు వచ్చుకో కానీ కార్లో కూర్చున్న రెండు ఆ స్టీరింగ్ ఇచ్చి పెట్టి రెండు చేతులు మీదకి పెట్టిండు. బాస్ మళ్ళీ మనం జల్దీ రావాలి, మనమే వస్తున్నాము, నెక్స్ట్ మనమే అని దుంకుతున్నాడు. ఆ మోటార్ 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 బైక్స్ వాడు పక్క పని డుర్రమన్న పక్క పని వచ్చి వాడు వచ్చి నెక్స్ట్ మనమే సార్ వచ్చేస్తున్నాము అంటాడు పోతుండ్రు. హైదరాబాద్ సిటీలో అనేక ప్లేసెస్లో కనీసం ఒక పది పన్నెండు ప్లేసెస్లో అట్లా చెప్తున్నారు జనం. అది దేనికి సంకేతం? మీ మీద ప్రజలు విశ్వాసం కోల్పోతున్నారు రోజు రోజుకు, మీ చర్యల వల్ల, మీ పిచ్చి పనుల వల్ల.
పాపం ఇక్కడ లైన్ ఎవరిని ఇడిచిపెట్టేది లేదు. పోయిన పదేళ్ళు ఊకున్నాం, ఎంతసేపు పని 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 మీద పడ్డాం మనం. కానీ ఈ తాప పని చేస్తాం.
తెలంగాణలోని గ్రామ పంచాయతీలకు నిధుల విడుదల విషయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. నెల రోజుల్లోగా పంచాయతీలకు నిధులు విడుదల చేయాలని, లేని పక్షంలో హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర వ్యాప్త సర్పంచులు, ఉప సర్పంచులతో భారీ ప్యారెడ్ నిర్వహిస్తామని డెడ్ లైన్ విధించారు. గ్రామాలకు నిధులు వచ్చే వరకు పోరాటం ఆపేది లేదని, రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచైనా నిధులు సాధిస్తామని ఆయన హెచ్చరించారు. పార్టీ గుర్తుతో పంచాయతీ ఎన్నికలు నిర్వహించి ఉంటే కాంగ్రెస్ పార్టీకి ఒక్క సీటు కూడా వచ్చేది కాదని ఆయన ఎద్దేవా చేశారు.
గానే కలుస్తాం, ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు కలుస్తాం, ప్రజల్లో కూడా తిరుగుబాటు ఏంటో చూపెడతాము. ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచిన సర్పంచులు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచులు, దాంతోపాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు దమ్మెందో పక్కా చూపెడతాం, చూపెట్టి తీరుతాం హండ్రెడ్ పర్సెంట్. మేము కొట్లాడే కొట్లాడుకు పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల సర్పంచులు మాత్రం కలిసి వస్తే మీ గ్రామానికి నిధులు వస్తాయి.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా సమాజంలో గౌరవప్రదమైన హోదాలో ఉండి లక్షల్లో జీతం తీసుకుంటున్న ఓ యువతి డ్రగ్స్ రొంపిలోకి దిగడం భాగ్యనగరంలో కలకలం రేపింది. కాకినాడ నుంచి హైదరాబాద్ కు వచ్చి ఓ ప్రముఖ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్న సుష్మిత తన బాయ్ ఫ్రెండ్ ఇమాన్యుల్ తో కలిసి డ్రగ్స్ విక్రయిస్తూ పోలీసులకు అడ్డంగా బుక్ అయింది. విలాసాలకు అలవాటు పడి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించాలనే ఆశతో వీరిద్దరూ కలిసి ఈ డ్రగ్ నెట్వర్క్ ను నడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు. చిక్కడపల్లిలో వీరి కార్యకలాపాలపై హెచ్ న్యూస్ స్థానిక పోలీసులు మెరుపు దాడి చేసి ఈ ప్రేమ జంటతో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. కొడంగల్ గడ్డ వేదికగా సవాలు చేస్తున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెస్తానని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. బుధవారం నారాయణపేట జిల్లా కొస్గి పట్టణంలో నిర్వహించిన సర్పంచుల సమావేశ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హాజరై ఘాటుగా ప్రసంగించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నా తోలు తీశాడంట, అందుకే నీవు తోలు తీసిన కోడిలా అయినావా? నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజే బాత్రూంలో వడిసడుగులు ఇరగగొట్టుకున్నా నన్ను విమర్శిస్తున్నాడు. అమెరికాల బాత్రూముల్లో కడుగేనోడు, చెల్లుళ్లకు సారె పెట్టనోడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు. బిడ్డ దుక్కి దున్ని నోడిని మీరు ఏమి చెయ్యలేరు అని ముఖ్యమంత్రి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు.
కాదు కదా, నడువుకు రాయి కట్టుకొని ఆడ ఉన్న మల్లన్న సాగర్లో దుంకి చచ్చిపోతావు. మల్లన్న సాగర్ కాకపోతే రంగనాయక సాగర్లో మెడకు తాడేసుకొని ఊరేసుకొని చచ్చిపోతావు చంద్రశేఖర్ రావు గారు. నన్ను గెలకకు, నేను అన్ని చూసిన. ఇంకా పక్కలో ఒక నలికుట్లోడు ఉంటాడు, ఆరు అడుగులు ఉన్నా అనుకుంటాడు, ఆయన తలకాయ ఎక్కడుందో నాకు తెలియదు. కేసీఆర్ వచ్చి గర్జించిండంట, గర్జనకు నేను పోయి లోపల దాచుకున్నంట. ఇక కేసీఆర్ గర్జనలు గర్జించినట్టు లేవురా నాయన. మన గాడిదలు ఏం చేస్తావా, వండ్ర పెడతాయా, ఏమంటారు గాడిదలను? గాడిదలు అరిస్తే ఏమంటారు నరసింహ? గట్లున్నది. ఆడుతున్నా. ఆయన కొడుకు చెప్తున్నాడు, మైకు ముందరకు వస్తలేడు ఆయన దాచుకున్నాడు అని. నీ అవ్వ నీ ముఖం ఎప్పుడైనా చూసుకున్నావులా అద్దంలా? పేడమూతి బోడిలింగం, నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా? నీ నీవెంత, నీ స్థాయి ఎంత? అయ్య పేరు చెప్పి బతికేటోనివి నువ్వు, ఆంధ్రలో గుంటూరులో గుడివాడలో చదువుకున్న నువ్వు, నీకేం తెలుసు తెలంగాణ గురించి, మా పౌరుషం గురించి? నువ్వు కాదు, మొత్తం నీ జాతినంతా తెచ్చుకో. ఎట్లా తెచ్చుకుంటావు, ఏటికి రావాలనో చెప్పు. మా ఊరన్నారా, మేమన్నా మీ ఊరికి వస్తాం. ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా. వెనకట్టుకో అని తూ అని పాపన వాడు పోతాడు పోని, మనం మంచి పని చేయాలి. దేవుడు శిక్ష ఇచ్చిండు.
నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు, నడువిరిగింది, ఇంక ఇంతకంటే పెద్ద శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు. ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ను ఒక బందీఖానాగా మార్చుకొని చుట్టూతో నా పోలీసులే ఉన్నారు, లోపల ఆయన ఉన్నాడు. చెర్లపల్లికి పంపించినా చెంచల్గూడకు పంపించినా గదే అవుతుంది కదా. ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది, అదొకటి. లోపల చెర్లపల్లి చెంచల్గూడ పెడితే ఆయన తిండే తిండికి మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది చేస్తే పోయిన రోజే మంచం మీద నుంచి బోర్ల పడి మక్కెలు ఇరిగి మూలకు పడ్డాడు. ఇక ఆయన నిన్నొచ్చి పెద్ద మనిషిలాగా మంచి చెప్తాడేమో అనుకున్నా, తోలు తీస్తా అని అన్నాడు. లేకపోతే మమ్మల్ని చింతమడకకు రమ్మంటే అది తెలియదు మీ.
దృష్టిలో ఉంచుకుని వైద్యులు ఆయనకు పూర్తి విశ్రాంతి అవసరమని సూచించారు. ఈ నేపథ్యంలో ఇవాళ జరగాల్సిన పులివెందుల పర్యటనకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను ఆయన రద్దు చేసుకున్నారు. వైఎస్ జగన్ త్వరగా కోలుకుని ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనాలని పార్టీ శ్రేణులు, అభిమానులు ఆకాంక్షిస్తున్నారు.
రేపు పొద్దున కాలేజీ తీసుకున్నాం.
మంత్రి గుమ్మడి సంధ్యారాణి కుమారుడు పిఏపై తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారని పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీకి ఓ యువతి ఫిర్యాదు చేసింది. దీంతో విచారణ చేపట్టి ఎస్పీ యువతి చేసిన ఆరోపణలు అవాస్తవమని తేల్చారు. అయినా సరే కొందరు వైసీపీ నేతలు సోషల్ మీడియా వేదికగా మంత్రి సంధ్యారాణి కుటుంబంపై విమర్శలు చేస్తున్నారు. స్థానిక వాట్సాప్ గ్రూపుల్లో అసత్యాలు ప్రచారం చేస్తున్నారు.
అమ్మా, ఏం జరిగింది అసలు? ఎందుకు
మా రోజు చెప్తున్నారు కదా.
ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా?
మినిస్టర్ పిఏ మీద కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను.
ఏ మినిస్టర్ ఎవరమ్మా పేరు?
సంధ్యారాణి మేడం,
పిఏ పేరమ్మా?
బందాప్ సతీష్.
ఏమన్నారు? ఎందుకమ్మా కొంచెం
సెక్సువల్ గా అరెస్ట్ చేస్తున్నారు, కొంతమంది టీడీపీ నాయకుల దగ్గరకు వెళ్ళమంటున్నాడు, ఫోర్స్ చేస్తున్నాడు,
దేనికోసం నీకు దేనికోసం చెప్తున్నా?
పెడుతున్నాడు, సెక్సువల్ గా ఇబ్బంది పెడుతున్నాడు, నా డబ్బులు తీసుకొని నన్ను కొట్టడం తిట్టడం చేస్తున్నాడు అని వచ్చాను సార్.
మినిస్టర్ ఏ మినిస్టర్ అమ్మా? ఎవరు?
Sandhyarani madam sir.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
అలా కంటిన్యూ చెప్తూ వెళ్ళిపోమ్మా.
ఎస్ ఎస్పీ గారి అక్కడ పోలీసులు పట్టించుకోకపోతే ఇక్కడ ఎస్పీ ఆఫీస్కి వచ్చి
కంటిన్యూ చెప్పు.
ఎస్పీ ఆఫీస్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్.
ఎవరి మీద? ఎవరెవరి మీద?
బందాబ్ సతీష్ మీద మెయిన్ ఇచ్చాను సార్. పృథ్వీ చిన్న చిన్నవి వల్ల ఒక- ఒకసారి మెసేజ్, మేడం గారు అబ్బాయి సార్, మెసేజ్ చేశాడు సార్.
పృథ్వీ అంటే ఎవరమ్మా? ఏమన్నారు అతను?
జరిగింది. ఇంటికి కూడా వచ్చి చాలా రభస చేసి ఇబ్బంది పెట్టాడు సార్. వాళ్ళ అనుచరుల ద్వారా వాడు కూడా వచ్చాడు సార్.